ధర్వేశిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులు జిల్లా ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రార్థించారు. శనివారం ఆయన నల్గొండ జిల్లా కన్గల్ మండలం ధర్వేశిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి పుట్ట మండపాన్ని ప్రారంభించారు. ధర్వేశిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులు జిల్లా ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రార్థించారు. శనివారం ఆయన నల్గొండ జిల్లా కన్గల్ మండలం ధర్వేశిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి పుట్ట మండపాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లా ప్రజలు ఎల్లప్పుడూ సుఖశాంతులతో పాడి పంటలతో వర్ధిల్లాలని, ప్రజలు అమ్మవారి ఆశీస్సులు దీవెనలు పొంది ఆరోగ్యంగా జీవించాలని ఆకాంక్షించారు. అమ్మవారి దేవాలయ అభివృద్ధితో పాటు ధర్వేశిపురం కన్గల్ అభివృద్ధికి తాను ఎల్లప్పుడూ ముందుంటానని అన్నారు. ధర్వేశిపురంలో ప్రత్యేకించి సీసీ రోడ్ల నిర్మాణం, central divider, central lighting, L E D లైట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ధర్వేశిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు నల్గొండతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి సైతం పెద్ద సంఖ్యలో వస్తున్నారని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దశల వారీగా దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ చీదేటి వెంకట్రెడ్డి, మాజీ జెడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, మండల congress పార్టీ అధ్యక్షుడు గడ్డం అనుపారెడ్డి, పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, congress పార్టీ నాయకులు పాల్గొన్నారు.